హాయ్ ఫ్రెండ్స్, చూడండి, నేను వజ్రాల వేటకి కొత్త ప్రదేశానికి వచ్చాను ఫ్రెండ్స్. అక్కడైతే ఇలాంటి రాళ్ళు, ఈ రాయి దొరికింది. చూడండి ఎంత షైనింగ్గా ఉందో చూడండి ఫ్రెండ్స్. చూడండి, రాయి దొరికింది. ఇలాంటి రాళ్ళు ఉండి ఇది చూడండి, ఇదైతే ఎంతో సాఫ్ట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, షైనింగ్ ఎంత కొడుతుందో చూడండి. చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ రోడ్డు కని తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్. అందుకే వచ్చిన ఇక్కడ ఏదో మంచి రాళ్ళు దొరుకుతాయి ఏరుదామని వచ్చినాను ఫ్రెండ్స్. చూడండి, లొకేషన్ చూపిస్తున్నాను నేను Basha Brothersని ఫ్రెండ్స్. చూడండి, చుట్టూ తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్ లొకేషను. ఇది రోడ్డుకి వేయాలని ఇక్కడ తవ్వేసి ఉన్నారు. ఇది కొండ ప్రాంతం కాదు ఫ్రెండ్స్, అందుకు మంచి రాళ్ళు ఏమైనా దొరుకుతాయేమోనని ఇక్కడ మీకు లొకేషన్ అంతా చూపిస్తున్నాను. చూడండి అంత ఎంత బాగుందో. చాలా వరకు తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్ ఇక్కడ. చూడండి, అందుకే ఇలాంటి మంచి మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ. అది ఏరుదామని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఎంత మంచి రాయి ఉందో. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్, ఎందుకంటే సాఫ్ట్గా ఉంది. లైటింగ్ చూడండి మీరే, ఎందుకు చూడండి, ఇది కూడా సాఫ్ట్గా ఉంది కాబట్టి తీసుకున్నాను. చూడండి, ఇలాంటి రాళ్ళన్నీ ఉండి. ఈ రాయిలో చూడండి ఫ్రెండ్స్, ఎంత షైనింగ్గా లాస్ట్లో మెరిసిపోతుంది. అందుకే ఫ్రెండ్స్ వచ్చాను ఇక్కడ. ఇక్కడైతే మంచి రాళ్ళు ఉంటాయి, వీడియో చేయడానికి బాగుంటుంది, మీకు మంచి ప్రదేశం, కొత్త ప్రదేశం చూపించినట్టు ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి ఎంత బాగుందో రాయి. ఇది వచ్చేసి బద్దెలు. ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది రాయి ఫ్రెండ్స్. నేనే ఇది ఇక్కడే ఏరుతున్నాను చూడండి. ఇదే ఫ్రెండ్స్, ఇదే చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, మీరు ఇక్కడే ఏరుతున్నాను. ఇది తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్. ఇది కాదు కానీ ఇది తీద్దాం. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత ఎంత బాగుందో చూడండి, మీరే చూడండి. మీ ముందే తీశాను కాబట్టి ఇదైతే ఎంత మెరిసిపోతుందో ఫ్రెండ్స్, ఇది చూడండి. ఇది అయితే ఎర్రమట్టి ఫ్రెండ్స్, ఇంటికి పోయి వాష్ చేసి కానీ మేము తెలుసుకోలేము. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్, ఇది ఒక కొత్త ప్రదేశం ఫ్రెండ్స్. ఇది బద్వేలు నెల్లూరు బద్వేలు పోయే హైవే ఫ్రెండ్స్. ఇది హైవే పక్కనే 2 కిలోమీటర్లు వస్తే లోపలికి చుంచులూరు రోడ్డు అని. ఇదే చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగుండే. ఇది అడవి ప్రాంతం ఫ్రెండ్స్, అందుకే ఇక్కడ రోడ్డు కోసం అని తవ్వుతున్నారు. అదే చూస్తున్నా, ఇక్కడ తీసాం ఈడే తీసాం అని వచ్చాను ఫ్రెండ్స్. చూడండి ఇది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో చూడండి. కానీ ఇక్కడ అడవి ప్రాంతం కదా, మంచి రాళ్ళు ఏమన్నా దొరుకుతాయేమో అని వచ్చాను ఫ్రెండ్స్ నేను. అది చూడండి ఎంత బాగా మంచి మంచి రాళ్ళు ఉన్నాయో ఎతుకుతున్నాను, చూస్తాను. ఇంత చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి ఏంది, ఇంత వద్దు, మనకు మంచి మంచి రాళ్ళు అయితే ఇక్కడ దొరుకుతాయి అనుకున్నాను ఫ్రెండ్స్, అందుకే వచ్చాను. చూడండి ఈ రాయి అయితే నాకు చాలా బాగా నచ్చింది, షైనింగ్తో మెరిసిపోతుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఇలాంటి చోట్ల ఇది చూడండి ఫ్రెండ్స్, మీరే చూడండి, ఇది అద్దంలో మెరిసిపోతుంది కదా ఇది చూడండి. అదే స్క్రూ డ్రైవర్ దేహం. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి రాయి చూడండి ఎంత మెరుపుతో ఎట్టుందో చూడండి ఫ్రెండ్స్. ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎంత మంచి రాళ్ళు ఉన్నాయి ఇక్కడ.
అంతే చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఫ్రెండ్స్. అయ్యయ్యో, ఇలా చూడండి, ఇలాంటి రాళ్ళే దొరుకుతాయి ఫ్రెండ్స్. ఇలాంటి చోట అంటే కొండ ప్రాంతం కాబట్టి మంచి రాళ్ళు దొరికే అవకాశం ఉంది ఫ్రెండ్స్. అందుకే ఇంత దూరం వచ్చాను. దాదాపు మా ఊరి నుంచి 35 కిలోమీటర్ల దాకా ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. చూడండి, ఈ రాయి ఇప్పుడే దొరికింది ఫ్రెండ్స్ ఇక్కడ నాకు. ఇది కూడా చూడండి, కొండ ప్రాంతం కాబట్టి మంచి వీడియోలు చూపిస్తున్నాను friends. Friends like share subscribe చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కొండ తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్, మీకు చూపించాను కదా నేను. చూడండి, ఎటు చూసినా రోడ్డుకేమో కొండ తవ్వేసి ఉన్నారు ఫ్రెండ్స్. ఇక్కడ వజ్రాల వేట చేసి మంచి రాళ్ళు ఏరి, ఏమన్నా మంచి రాళ్ళు ఉంటే మీకు ఇంటికాడ చూపిస్తాను ఫ్రెండ్స్ వాష్ చేసి. Like share subscribe friends.